చివర అని పాడింది ఆయన గొంతు నుంచి మనం వినాలి. అప్పుడు మన హృదయం అంతా ద్రవించిపోతుందన్నమాట. ఇంతకు ముందు రాములు సార్ అన్నట్టు ఆయన పద్య సాహిత్యం ప్రాచీన సాహిత్యంలో ఉండుంటే గనక ఈయన ఏ వైస్ ఛాన్సలర్ అయి ఉండేవారు, లేకపోతే విజిటింగ్ ప్రొఫెసర్ అయి ఉండేవారు. ఖచ్చితంగా జరిగేది పాద నమస్కారాలు జరిగి ఉండేవన్నమాట. అంత గొప్ప పాండిత్యం ఉన్నటువంటి వ్యక్తి తన స్వీయ లాభాన్ని వదిలేసి పీడిత ప్రజల కోసం ఒక ప్రత్యామ్నాయమైనటువంటి సాహిత్య మార్గాన్ని ఎట్లా ఏర్పాటు చేయాలి అని చెప్పడానికి ఒక సాహిత్య ఉద్యమాన్ని చేసిన గొప్ప వ్యక్తి లక్ష్మీనరసయ్య గారు. ఆయనకు నేను నమస్కరిస్తున్నాను. మా అధ్యాపక వర్గానికి కూడా నమస్కరిస్తున్నాను. నేను ఈరోజు నన్ను పైకి పిలిచడం నాకు చాలా సంతోషం. ఆయన పక్కన కూర్చోవడం నాకు లభించిన గొప్ప వరంగా భావిస్తాను నేను. ఎందుకంటే ఆయన గొప్ప సాహితీవేత్త. అందుకు నేను రాములు గారిని నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, ఆయన పక్కన నాకు కూర్చునే అవకాశం కలిగించినందుకు. అసలు గుంటూరు శేషేంద్ర శర్మ గారు ఆయన భావజాలం చాలా బాగా చెప్పారు. ఒకవైపు ఆయన సంప్రదాయవాద మార్క్సిస్టా అంటే సంప్రదాయవాదులంతానేమో నేను మార్క్సిస్ట్ అని వదిలేశారు, మార్క్సిస్టులంతా ఏం చేశారంటే సంప్రదాయవాది అని వదిలేశారు. పాపం ఆయన మార్గంలో అటు ఎవరో పిలవలేదు, ఇటు ఎవరో పిలవలేదు, కానీ కవిత్వం ఆస్వాదించిన ప్రతి ఒక్కరూ పిలిచారు. అది గుంటూరు శేషేంద్ర శర్మలో ఉన్న గొప్పతనం. అది ఈరోజు అభివ్యక్తి. సాధారణంగా వస్తుశిల్పాల గురించి మాట్లాడేటప్పుడు మనం శిల్పానికి ఎది అధిక ప్రాధాన్యం ఇవ్వాలా, వస్తువుకు ప్రాధాన్యం ఇవ్వాలా అనేది మనం సాహిత్య విమర్శలో చర్చించుకుంటూ ఉంటాం. కానీ అభివ్యక్తి కూడా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే శాశ్వతంగా నిలుస్తారని గుంటూరు లక్ష్మీ జి లక్ష్మీ నరసయ్య గారు చెప్పడం అంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే సాహిత్యాన్ని సాహిత్యంగా కూడా చూడవలసినటువంటి బాధ్యత విద్యార్థులకు ఉంది అనేది ఆయన చెప్పారు. నిజానికి గుంటూరు శేషేంద్ర శర్మ గారు సంస్కృతంలో, ఆంధ్రంలో, తెలుగులో, ఆంగ్లంలో, హిందీలో అనేక భాషలలో ఆయన విశేషమైన పాండిత్యం ఉన్న వ్యక్తి.
ఆయన భారతాన్ని, రామాయణాన్ని నిరంతరం చదువుతాడట. ఇది అయిపోయింది అంటే మరలా భారతం వచ్చే సంవత్సరం చదువుతాడు, ఇది అయిపోయిందంటే మళ్ళీ రామాయణం చదువుతాడు, భాగవతం చదువుతాడు. దీంతో పాటు ఆధునిక జీవితాన్ని చదివి దాంట్లో ఉన్నటువంటి మానవత్వ విలువల్ని మార్క్సిస్టు భావజాలంతో చెప్పడం అనేది చాలా విశిష్టమైనటువంటి పద్ధతి. దాన్ని అన్నీ చదివి చెప్పారు ఇప్పుడు ఆయన. నిజానికి ఈ ప్రసంగానికి ఆయన ఎన్ని రచనలు చదివారు అనేది ఆయన ప్రసంగంలో మనకు అర్థమవుతుంది. ఇంత గొప్ప ప్రసంగం చేసినటువంటి వారిని, వారి గురించి రెండు ప్రశంస వాక్యాలు చెప్పడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను. గుంటూరు శేషాద్రి గారు ఒకరు అంటారు, ఒక పువ్వు రంగును చూస్తూ నేను శతాబ్దాలు బ్రతకగలను. అది ఆయన రసహృదయం. ఒక పువ్వును చూస్తూ మనం కూడా అంటూ ఎవరినన్నా బాగా వీళ్ళని చూస్తూ బ్రతికేద్దాంరా, ఇంకేం వద్దు మనకి అనిపిస్తుంది మనకి. వీళ్ళని చూస్తూ బ్రతికేద్దాం, నిజంగా బతకగలమా? వాళ్ళలో ఉన్నటువంటి ఆ సౌందర్య దృక్పథం అంత గొప్పది. ఆయన గొప్ప సౌందర్యవాది. ఇందిరా ధనరాజగిరి గారు కూడా ఎంత అందగత్తో. బహుశా ఆయన గురించి ప్రేమలేఖల పుస్తకం మన రాములు సార్ దగ్గర ఉంది. ఆయన పరిమళం అంతా కలిపి అక్కడ పెట్టాడు ఆ పుస్తకంలో. పరిమళం అంతా కలిపి పెట్టాడు ఆ పుస్తకంలో. అందుకని రాములు గారు దాన్ని, ఆ పరిమళాన్ని జాగ్రత్తగా పెట్టారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారం.